హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే ములక్కాయ టమాటా కోడిగుడ్లు వేసి ఇగురు కర్రీ చేస్తున్నానండి. కొంచెం గుజ్జు గుజ్జుగా కూడా ఉంటుందన్నమాట. ములక్కాయ టమాటా కోడిగుడ్లు వేసి ఇగురు కర్రీ చేస్తున్నాను. అయితే వర్షం మళ్ళీ పడుతుంది కదా, చాలామంది ఏమంటున్నారంటే విజయవాడ మునిగిపోయింది మునిగిపోయింది అంటున్నారు. విజయవాడ ఎందుకు మునిగిపోద్దండి? మనకు విజయవాడలో అమ్మవారు ఉన్నారు కదా. ఆ తల్లి ఒకవేళ విజయవాడ మనం చేసే పిచ్చి పొరపాట్ల వల్ల మరి వరుణదేవుడికి కోపం వచ్చి మనల్ని ముంచేద్దామని ఆయనకు అనిపించినా అమ్మవారు ఉన్నారు కదా, ఆవిడ కాపాడుద్ది, మనకి ఏమీ అవ్వదు. కృష్ణానది ఉంది కానీ ఆ నది దారిన ఆ నది వెళ్ళిపోతూ ఉంటుంది కిందకి దిగువకి. మనని అమ్మవారు ఎప్పుడు కాపాడుతూనే ఉంటారు. పైన అల్లు అర్జున్ అన్నట్టు పైన అమ్మవారు కిందకి అమ్మవారు ఉన్నారు కదా, అందుకని ఏంటంటే మనకి విజయవాడ మునగదు, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే పల్లప ప్రాంతాలు, పల్లంగా ఉండే ఏరియా అంతా కూడా చాలామంది ఏంటంటే వర్షాలు రానప్పుడు ఇల్లులు కొంచెం కిందకి కట్టుకుంటారు, అంటే పల్లం ఏరియాల్లో కట్టుకుంటుంటారు. అలాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరం. అయితే కొంచెం మునిగిందిలేండి, మునగలేదే నేను అన్ను, అయితే మునిగింది అట్లాగని చెప్పేసి మొత్తం బెజవాడంతా మునిగిపోయింది అంటున్నారు చాలామంది. అది కరెక్ట్ కాదు. బెజవాడ ఎందుకు మునుగుతుందండి? మనకి అమ్మవారు ఉండారు, ఆ తల్లి ఎప్పుడు మనల్ని కాపాడుకుంటూ ఉంటుంది. మనం చేసే పిచ్చి పనుల వల్ల ఒకవేళ వరుడు కోపం వచ్చి ఆయన ఒకవేళ ఉగ్రరూపం దాల్చినా ఆ అమ్మవారు మనల్ని ఎప్పుడు చల్లగా కాపాడుద్ది, మనకు ఆ భయం ఏమీ వద్దు. అయితే ఈరోజు నేను వచ్చేసి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే, ఏం కూర వండి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను అంటే ములక్కాయ టమాటా అండి. కోడిగుడ్లు కూడా వేస్తాను అందులో, కొంచెం గుజ్జు గుజ్జుగా రెడీ చేసి దింపుకుంటాను అనమాట. అయితే అవి వండటానికి రీజన్ ఏంటంటే ఈ వర్షాల కారణంగా కూరగాయలు అంటే మా చేలో పండుతాయి, అవి తీసుకెళ్ళి కోసుకొచ్చుకోవడానికి చేలు నిండిపోయినాయండి. మనం చూపించాను కదా నేను, చేలన్నీ నిండిపోయినాయి. అక్కడ కోసుకురావటానికి పెద్దగా మనకి సౌకర్యంగా లేదు, వెళ్ళాలంటే కొంచెం మోకాళ్ళ లోతు నీళ్లు ఉన్నాయి. అందుకని మార్కెట్ నుంచి తీసుకొచ్చారు మా పిల్లలు ములక్కాయలు టమాటాలు. అవి వండుతాను ఈరోజు, అవి వండి మీ అందరికీ చూపిస్తాను. మరి చూసేస్తారా? నేను మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ముందుగా వచ్చేసి నేను దాకా పొయ్యి మీద పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించేస్తాను. రోజు మాదిరిగానే స్టవ్ వెలిగించి ఈ దాక వేడయిన తర్వాత అందులో ఆయిల్ వేస్తాను, ఒక చిటికెడు పసుపు కూడా వేస్తాను. వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేపుకునేటప్పుడు కొంచెం ఉప్పు కూడా వేస్తాను. ఉప్పు వేస్తే రీజన్ చెప్పాను, చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత అవి మగ్గిన తర్వాత అప్పుడు నేను నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా ఏంటంటే దాక వేడవుతుంది, ఇందులో నూనె వేస్తాను. వేసి ఏమేమి వేయాలో చూపిస్తాను. దానికన్నా ముందు ఏంటంటే టమాటాలు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. నేను ములక్కాయలు కూడా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఈ ములక్కాయల ముక్కలండి, ములక్కాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకున్నానా. ఉల్లిపాయ ముక్కలు మరి పచ్చిమిరపకాయలు టమాటాలు చిన్నగా కట్ చేసుకుని తాలింపులు వేసుకుంటున్నాను. నూనె వేసాను, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు చక్కగా నేను వేయించుకుంటాను అనమాట. చిటికెడు ఉప్పు వేస్తానండి ఇందులో. ఉప్పు వేసాను కదా, ఇప్పుడు చక్కగా మగ్గుతాయి అన్నమాట ఉల్లిపాయ ముక్కలు.
ఇంకో రీజన్ ఏంటంటేనండి, మన కృష్ణా జిల్లాలో విజయవాడ మెరకంటే మచిలీపట్నంతో పోల్చుకుంటే మన విజయవాడ చాలా ఎత్తులో ఉంటుందంట. మన విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళేలోపు ఒక తాడి చెట్టు ఎంతైతే ఎత్తు ఉంటుందో అంత పల్లంకి దిగిపోతామంట మచిలీపట్నానికి మనం. మన విజయవాడ మెరక మీద ఉంటుందన్నమాట. పెద్దగా మనకి వర్షాలు పడినా తెల్లారిపాటికి అన్నీ వెళ్ళిపోతాయి, పెద్దగా మనకి ఇబ్బంది ఉండదు. కానీ ఇబ్బంది పడేవాళ్ళు పడుతున్నారులేండి, పడతలేదని నేను అన్న మళ్ళీ ఆడ కోపం వస్తుంది. అయితే మెరక మనది మచిలీపట్నం కన్నా మనకి దిగువ ప్రాంతాలు ఉంటాయి కదండి, ఆ దిగువ ప్రాంతాల కన్నా కూడా మనది ఎత్తు మీద ఉంటుందంట విజయవాడ. విజయవాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా మెరక అనమాట మనది. అయితే ఈ మాట తెలిసిన వెనకటాళ్ళకైతే తెలుస్తుందన్నమాట. ఇది కూడా మా పెద్దాళ్ళు చెప్పేవాళ్ళు. మన విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళేలోపు తాడి చెట్టు లోతులో మనం, ఎత్తులో మనం ఉంటాము, లోతులో వాళ్ళు ఉంటారు అంటుండేవాళ్ళు. అది మీకు నేను వివరించాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి కదా, నేను టమాటా ముక్కలు వేసేస్తున్నాను. టమాటా ముక్కలు వేసుకుని చక్కగా ఈ మగ్గేదాకా వేయించుకుంటాను. టమాటా ముక్కలు వేసి చక్కగా నేను తిప్పుకున్నాను కదా, మూత పెట్టేశానండి. అవి మగ్గేదాకా ఆగుదాం మనం. టమాటాలు గుజ్జు గుజ్జుగా ఉడికిపోయినాయి కదా, మరి ఇందులో ఏం వేయాలి మనం? ములక్కాయ ముక్కలు వేయాలి. ములక్కాయ ముక్కలు వేసుకుని కారం వేసుకుని గుడ్లు కూడా వేసేసుకుని అప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. వేసాను కదా నేను. ఇప్పుడు కారం కూడా వేసి మీకు చూపిస్తాను. మళ్ళీ కారం అయితే వేసానండి. ములక్కాయలు ఇప్పుడే వేసాను కదా నేను. ములక్కాయ ముక్కలు, ములక్కాయకాయ కాదు, ములక్కాయనే ముక్కలు చేసుకుని వేసుకున్నాను కదా, అవి పచ్చికంపు కొడతాయి. వాటిని ఏం చేస్తానంటే ఒక 5-10 నిమిషాలు, 10 నిమిషాలు ఉంచనులే, ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఇట్లా వదిలేస్తా. వదిలేస్తే ఏమవుతుందంటే పచ్చికంపు అంతా పోయిన తర్వాత కోడిగుడ్లు వేసి కొంచెం వాటర్ పోస్తా. ములక్కాయ ముక్కలు పచ్చికంపు పోయినాయి కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే ఇందులో గుడ్లు వేస్తాను. గుడ్లు వేసేసుకుని వాటర్ పోస్తాను. వాటర్ పోయినా మనకి నూనెతో ఎంత మగ్గించుకున్నా కొద్దిగా వాటర్ పోసామనుకోండి కూర గుజ్జు గుజ్జుగా రెడీ అవుతుందన్నమాట. మరి తెలుసుకోండి, ఇదంతా నీళ్ళు పోసాను కదా, ఇదంతా కూడా ఉడికి మనకి దగ్గరికి వచ్చి గుజ్జు గుజ్జుగా రెడీ అవుతుందన్నమాట. ఇది చక్కగా ఇట్లాగా రెడీ అయిన తర్వాత చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసి చూపిస్తున్నాను కదా ములక్కాయ టమాటా కోడిగుడ్డు ఉల్లిపాయ కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకుని వండుకోండి. వండుకుని తిన్నాక మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ కూర అంతా కూడా ఉడికిపోయి మనకి ఈ గుజ్జు గుజ్జుగా దగ్గరికి వచ్చిన తర్వాత మీకు నేను చూపిస్తాను ఎంత బాగా వచ్చింది, అన్నంలో కలుపు తింటాకి ఎంత బాగుంటుంది. ఈలోపు నేను కొంచెం ఉప్పు చూస్తాను, సాలేదనుకోండి కొంచెం వేసేస్తా, సరిపోయిందనుకోండి ఊరుకుంటా, దాని పెద్ద ప్రాబ్లమే లేదు కదా. అయితే ఈ కర్రీని ఇలా ఉడకనిద్దాం. మూత పెడతానండి, ఓయ్ ఇట్లాగే వదిలేయను, మూత పెడతా. ఉప్పు సాలేదండి, నేను కొంచెం వేసుకున్నాను. కొంచెం వేసుకుని ఇలా తిప్పుకుంటున్నాను అనమాట. కరిగిపోతుందిలేండి, కొద్దిగా సాలపోతే సాల్ట్ వేసుకోవచ్చు. ముందు గల్లుప్పు వేసుకుంటాం కదా, తర్వాత సాల్ట్. అందరూ చేసే పనులే కదా, కాకపోతే కొంతమందికి తెలియదని మేము చేసి చూపిస్తూ ఉంటాం అనమాట. మరి చూడండి, మూత పెడుతున్నాను. ఇదిగో చూడండి ఎంత బాగా చక్కగా మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, చక్కగా ఉడుకుతుంది.
అంటే నేను ఇప్పుడు ఈ కర్రీ చేశాను అనుకోండి, మీరు ఏదో ఒకటి పెట్టారనుకోండి, సంతోషపడతాను కదా, అది కూడా నాకు ఆనందమే కదా. ఇంత కష్టపడి కర్రీ చేసినప్పుడు మీరు ఏదో ఒకటి. అయితే ఇప్పుడు ఇంకా ఆ సొదంతా ఆపేస్తాను, అది వద్దులేండి ఇంకా. అయితే ఏంటంటే ఈ కర్రీ ఇంకా మనకి చిక్కబడిపోయింది, ఇంకా మనం దింపేసుకోవచ్చు. చూడండి, చూసారా, ఈ మాత్రం పులుసు ఉండాలి, ఎందుకంటే అన్నంలో కలుపుకుని తినాలి కదా. ఈ మాత్రం నలుగురు ఉన్నప్పుడు నలుగురు నాలుగు కాస్తలు వేసుకుని కలుపుకుని తినాలి. ములక్కాయ ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇదిగో ములక్కాయ ముక్క పగిలిపోయిందండి, ఉడికిపోయింది, ఉడికిపోయి ఇట్లా నెరిచ్చేసింది. అయితే ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే కూర చక్కగా ఉడికిపోయింది, ఇంకా కట్టేసుకుని అన్నం వండుకుని కూర వేసుకుని తినేసేయటమే లేటు. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ కర్రీ ఇక ఇంతటితో కట్టేస్తాను, ఆపేస్తానండి. మరొకసారి చూడండి నేను ఎంత బాగా చేశానో. వర్షం పడుతుంది కానీ అంటే కొంచెం లైట్గా, నిన్న మొన్న పడ్డ దానికన్నా కూడా ఈరోజు కొంచెం లైట్గా పడుతుంది. ఈరోజు కూడా పడుతుందంట. అయితే ఇంకా నేను ఈ కర్రీ ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక కర్రీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఇదిగో నూనె అంతా కూడా పైకి వచ్చేసింది, ఇంకా కట్టేస్తాను. బాయ్ అండి, బాయ్. చూడండి గుజ్జు గుజ్జుగా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మరి మీకు కూడా తినాలనిపిస్తుందా? అయితే చక్కగా గబగబా వెళ్ళిపోయి మీ వంటింట్లోకి వెళ్ళిపోయి ఇట్లా చేసుకుని తినేసేయండి. మరి నేను చేసిన కర్రీ మీకు నచ్చిందా? చూడండి ఎంత బాగా వచ్చేసిందో. బాయ్ అండి. పులుసు అంతా చిక్కపడిపోయిందండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. కట్టేస్తానండి నేను. గుడ్లు కూడా చక్కగా మగ్గేసినాయి, ఉడికిపోయినాయి. పులుసు అంతా కూడా చిక్కపడిపోయింది, కట్టేస్తాను.